Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లా ఏం సంగతో ఓసారి చూద్దాం పారు. ఇక మిత్రులారా, ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరయ్యాడు. ఇక అందులో ముఖ్యంగా మరి విద్యార్థులు వాళ్ళ చదువు పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటుంది. ముఖ్యంగా మరి గురుకులాలకు అధిక ప్రాధాన్యతనిస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలను మరి పెద్ద చదువులు చదివిపించే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో భాగంగా ఆధునికమైనటువంటి ఒక్కొక్క గురుకులానికి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ మరి భారీ ఎత్తున గురుకులాలను మరి వాటి నిర్మాణానికి మరి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుందని చెప్పి మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక నిన్న మంచిగానే మాట్లాడాడు. ఇక ఆయన ఇంకొక మాట కూడా మాట్లాడాడు. గతంలో గత ప్రభుత్వము కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను బర్రెలు కాసుకునేటోనికి బర్రెలను ఇచ్చింది, గొర్రెలు కాసుకునేటోనికి గొర్రెలను ఇచ్చింది, కానీ చదువుకునేటోనికి కొలువులు ఇవ్వాలనే సోయి మర్చిపోయిందని చెప్పి ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న గత ప్రభుత్వాన్ని గట్టిగానే అరుచుకోండి. ఇక ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పాలా మీకు, అసలు నిజంగా గత ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్టయితే కొట్లాడి తెచ్చుకున్నటువంటి కుల తెలంగాణలోని కొలువుల కోసం కూడా కొట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఎంతసేపు ఎస్సీలు బీసీలు వీళ్ళంతా కూడా కేవలం కుల వృత్తుల మీదనే ఆధారపడి బతకాలి తప్ప కొలువులు చేసుకోవద్దా అని చెప్పి ఇక నిన్న మాట్లాడు. ఇక ఆయన ఇంకొక మాట కూడా ఏమంటుండు, కులం వల్ల గుర్తింపు రాదు, చదువు వల్లనే గుర్తింపు వస్తుంది. మరి గత ప్రభుత్వానికి మరి ఎందుకో కానీ మరి దళితులను ముఖ్యంగా మరి బీసీలను పట్టించుకోలేనటువంటి గత ప్రభుత్వం మరి తన బిడ్డకు మాత్రం ఎప్పుడైతే తన బిడ్డ ఓడిపోయిందో ఓడిపోయిన వెంటనే ఎమ్మెల్సీని ఇచ్చింది గత ప్రభుత్వం. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి వాళ్ళకొక న్యాయం, మరి మిగతా వారికి ఒక న్యాయమా? కుటుంబానికి ఒక న్యాయం, మరి రాష్ట్ర ప్రజలకు ఒక న్యాయమా? దళితులకు ఒక న్యాయం, అదేవిధంగా మరి బీసీలకు ఒక న్యాయం, మరి వాళ్ళ కుటుంబానికి ఒక న్యాయమా అని ఇట్లా మొత్తం మీద ఇక గత ప్రభుత్వాన్ని ఇక మొత్తం మీద మన రవంతనైతే గట్టిగానే కడిగి పారేసి. పాలకులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా సేవకులుగా ఉండాలి, అప్పుడే ప్రజల్ని మనల్ని ఆదరిస్తారు. కక్ష సాధింపు ధోరణిలా రాజకీయాలు అనేటివి ఆ విధంగా ఉండకూడదని చెప్పి మొత్తం మీద హితబోధ చేసిండు ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక చాలా రోజుల తర్వాత ఇక మంచి ముచ్చట చెప్పినందుకైతే ఇక అందరైతే హర్షిస్తున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భూభారతి చట్టం ఏర్పాటు చేసింది మరి కాంగ్రెస్ ప్రభుత్వం. అంతకుముందు ధరణి ఉండేది. మరి ఈ ధరణి వచ్చిన తర్వాత చాలా వరకు ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు, అదేవిధంగా అసైన్డ్ భూములు, భూదాన్ భూములు ఇవన్నీ కూడా మాయమైపోయినాయి. ఇవన్నీ ప్రైవేట్ పరం అయిపోయినాయి. ఒక రకంగా చెప్పాలంటే మొత్తం కూడా దళారులు వాళ్ళ దారదత్తం అయిపోయినాయి ఈ భూములని. ఇక ఒకని పేరు మీద ఒకటి, ఒకని పేరు మీద ఒకటి మార్చి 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 రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక మొత్తం మీదనైతే గట్టిగానే దండుకుర్రుగా. ఈ సందర్భంగా భూభారతిని మేము తీసుకొస్తామని చెప్పినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం దాని అమలులో చాలా చురుకుగా పనిచేస్తుందని చెప్పాలి. ఇక మొత్తం మీద నిన్న సంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఇక భూ సర్వే కార్యక్రమంలో అత్యాధునిక టెక్నాలజీతో ఏర్పాటు చేసినటువంటి మరి డ్రోన్ల ద్వారా ఈ భూమి యొక్క కొలతలు, అదేవిధంగా భూమి యొక్క నక్షలు, భూమి యొక్క హద్దులు, వీటిని అన్నింటినీ కూడా ఇక మొత్తం మీద అయితే డ్రోన్లతో మొట్టమొదటిసారిగా భూమి కొలతలు మొదలు పెడుతున్నారు. ఇక భూభారతి సర్వే డ్రోన్ల భూముల కొలతలు అనేవి ఇవి పక్కాగా ఉంటాయట హద్దులు. ఈ హద్దులు అనేటివి ఖచ్చితంగా పక్కాగా ఉండేటువంటి మరి ఈ హద్దుల ద్వారానే మరి నక్షలు కూడా తయారు చేస్తాం. దాని ద్వారా రైతులకు ఒక భరోసా కల్పిస్తాం. ఎట్టి పరిస్థితులలో దళారుల చేతుల్లో ఏదైతే భూమి ఉన్నదో మరి దళారులు ఏవైతే కబ్జా చేసిర్రో అవన్నీ కూడా తిరిగి మరి అక్రమార్జనకు గురైనటువంటి భూములను కూడా వెనక్కి తీసేటువంటి మరి ప్రయత్నం అయితే ఈ భూభారతి చట్టం చేస్తుందట. మొత్తం మీదనైతే ఇక డ్రోన్ల ద్వారా మొట్టమొదటిసారి భూమి కొలతలు మొదలుపెట్టి పక్కాగా ఆధారాలతో ఒక నక్ష గీయడం కూడా దీని ఆధారంగానే చేస్తారట. మరి ఇది చూడాలి మరి ఇది ఎట్లుంటుందో. ఇక ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక యాదగిరిగుట్ట దేవస్థానం అనేది ఇప్పుడు ప్రస్తుతం మన తెలంగాణకు ఒక తిరుపతి దేవస్థానం లెక్క అయిపోయింది. ఇక చాలా మంది తెలంగాణలో గొప్ప దేవాలయం ఏదైనా ఉన్నది అంటే యాదాద్రిలోనే ఇక అంటున్నటువంటి మాట. ఇక ఈ సందర్భంగా మరి యాదాద్రి మరి ప్రసాదానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉన్నది. ఇక మొత్తం మీద ప్రసాదాలం తయారు చేసేటువంటి తయారీ కేంద్రంలో ఇక దొంగలు పడ్డారట. ముఖ్యంగా ఈ దొంగలు ఎవరంటే ఇంటి దొంగలే. ఎవరైతే ప్రసాదాలు తయారు చేసేటువంటి ఆ కేంద్రంలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్కు చెందినటువంటి కొంతమంది కేటగాళ్ళు ఏం చేసిరంటే ఇక చింతపండు బస్తాలు మాయం చేసిరట. ఇక ఈ చింతపండు ఎందుకు వినియోగిస్తారంటే ఇక పులిహోర పొట్లాల కోసం దీన్ని వినియోగిస్తారు. పులిహోర కోసం వినియోగించేటువంటి ఈ దేవస్థానంలో ఒక నలుగురు ఐదుగురు కలిసి మొత్తం మీద ఈ చింతపండు బస్తాలు దాదాపు ఒక నలభై ఐదు యాభై వేల రూపాయల ఈ చింతపండు బస్తాలను ఇక లోడ్ల లోడ్లకే మాయమవుతున్నాయట. ఇక ఎట్లా మాయమవుతున్నాయి ఏం కథ అని చెప్పి అధికారులు కొంత నిఘా పెట్టేసరికి ఇక మొత్తం మీదనైతే అసలు కథ అయితే బయటపడ్డది. ఇక నిన్న మరి యాదాద్రి పోలీసులు అయితే ఇక గట్టిగానే వల వేసి పట్టుకున్నారు. ఇక చింతపండు బస్తాలు అయితే బాగానే బయటపడ్డాయి. ఏందిరా నాయన గిట్టట చేసిర్రు అంటే ఏ మాకు పదిహేను వేల జీతమే ఇస్తుర్రు, వచ్చిన జీతం మాకు సరిపోతలేదు కాబట్టి ఏం చేయాలి, ఇక మొత్తం మీద ఏ ఆమ్దాని లేదని చెప్పి ఇక చింతపండు బస్తాల మీద పడ్డామని చెప్పిరట. ఇక చూడరు ఇలా కథ ఎట్టున్నది. ఇక ఇదే ఈ కథ ఇట్లుంటే ఇక మరో కథ ఇంకో తిరుగున్నది. దొంగలే ఎడిపోయినా దొంగలు దొంగలే. ఇక వీళ్ళు ఇసొంటి దొంగ వీళ్ళు ఎసొంటి దొంగలు అనుకున్నాం, వీళ్ళు మామూలు దొంగలు కారు, ఇది పెద్ద డేంజర్ దొంగలు వీళ్ళు. ఇక వీళ్ళు చూడండి మిత్రులారా, దొంగలల్లో ఎన్ని రకాలు ఉన్నారు. ఒకడేమో పుస్తల తాళ్ళు పోయే దొంగ ఓడుంటాడు, పర్సులు కొట్టేసే దొంగ ఓడుంటాడు. ఆ ఇట్లనేమో ఉద్యోగాలు చేసే కానీ ఇగో ఇట్లా అట్లా ఒక దొంగలు ఉంటారు. వీళ్ళేమో డిఫరెంట్ దొంగలు. వీళ్ళేం దొంగలు అంటే ఇక ఏదో వ్యాపారం చేసుకుంటున్నట్టు ఇక చేతుల రెండు సంచులు పట్టుకొని ఇక మేము జాకెట్లు అమ్ముతాం, మేము చీర ముక్కలు అమ్ముతాం, మేము పక్క పిన్నిసులు అమ్ముతాం, మేము చెద్దర్లు అమ్ముతాం, మీకు ఇది అమ్ముతాం అది అమ్ముతాం అనుకుంటా ఇక సందుల పొంటి తిరుక్కుంటూ వస్తారట. ఇక వచ్చినప్పుడు ఒక్కరు రాకుండా ఓ నలుగురు ఐదుగురు వస్తారట సందుల పొంటి మొత్తం కూడా. వీళ్ళ పని అంతా ఏందనంటే ఇక ఒకడు ఆ సందు కాడ నిలబడతాడట, ఒకడు ఈ సందు కాడ నిలబడతాడట, మొత్తం మీద ఇక ఓన్లీ లోపలికి పంపుతారట. ఇక వాడు మొత్తము ఇళ్ళన్నీ శోధించి ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో టక్కున తీసుకొని లోపటేసుకొని పోతారట. వీళ్ళ పని అంతా ఏం పని అంటే చిన్న పిల్లలను దొంగతనం చేయడం.
ఇది చాలా సులువైన పని. వాళ్ళకు చాక్లెట్ ఆశ చూపిస్తే ఇక సప్పుడు కాకుండా వస్తారు కొంతమంది పిల్లలు. ఇక అసాంటి పిల్లలను మరి చాక్లెట్ ఎరవేసి ఈ దాదాపుగా ఇప్పటికే ఈ ముఠ ఇరవై ఏడు మంది పిల్లలను అపహరించింది. ఇక మరి ఈ పిల్లల్ని తీసుకుపోయి ఏం చేస్తారంటే పిల్లలు లేని వాళ్ళకి అమ్ముతారట, పిల్లలు లేని వాళ్ళకి అమ్ముతారట. ఇక ఈ ముఠా మొత్తం దాదాపుగా మరి ఇప్పటికే మరి పది మంది పిల్లలను అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇరవై ఏడు మందిని మరి ఇరవై ఏడు మందిని వాళ్ళకు మొత్తం కూడా విముక్తి కల్పించరు. ఇందులో చాలా వరకు చిన్న పిల్లలు. మరి వీళ్ళు ఎక్కడ దొరికిరు అనుకుంటారా? ఇక సూర్యాపేటలో దొరికిరు. ఇళ్ళ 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 మొత్తం ఈ కేటుగాళ్ళు, ఈ ముఠారాయిళ్ళు మొత్తం కూడా ఇక సూర్యాపేటలో పదమూడు మంది దొరికిరు. ఈ పదమూడు మందికి ఇక సూర్యాపేట పోలీసులు గట్టిగానే నలుగు పెడుతురు. ఇక చాలా మంది పిల్లల్ని ఇక మరి నల్లగొండలోని శిశు విహార్ కేంద్రానికైతే తరలించారట. సో మిత్రులారా, ఇవాళ దొంగలల్లా గిన్ని రకాల దొంగలు ఉన్నారు, చిన్న పిల్లల దొంగలు కూడా ఉన్నారట. మరి మీరు కూడా జర అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే గ్రామాలల్లో కానీ లేకపోతే చిన్న చిన్న పట్టణాలు బస్తీలలో కూడా మరి ఎక్కడ పడితే అక్కడనే ఈ ముఠా తిరుగుతున్నదట. ఇంకా కొంతమంది దొరికే పని ఉన్నది, ఎందుకంటే వీళ్ళు పెద్ద డేంజర్ కాదు. కాబట్టి లక్షల రూపాయలు సంపాదించాలంటే పిల్లగాన్ని ఎత్తుకపోయి అమ్ముకుంటే బాగానే పైసలు వస్తున్నాయని మరి ఎట్లా వీళ్ళకి బుద్ధి పుట్టిందో ఎట్లా ఐడియా వచ్చిందో కానీ ఈ పని మీద తిరుగుతున్నారట. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి సుమా. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మైత్రి నగర్లో మళ్ళొక్కసారి హైడ్రా విజృంభించిందబ్బా. ఇక వాస్తవంగా చెప్పాలంటే ఈ నిజంగా ఈ మైత్రి నగర్లో అట చాలా వరకు కబ్జాలు ఉన్నాయట. ఇక ఈ కబ్జాలను ఇక పని పట్టే పనిలో ఇక హైడ్రా ఇక పని మొదలు పెట్టింది. మొత్తం మీద మరి వచ్చిన ఫిర్యాదులను వచ్చినట్టే పరిష్కరించే దిశగా బ్రహ్మాండంగా పని చేస్తుంది ఇక హైడ్రా. ఇక నిన్న మొన్న ఇచ్చినటువంటి ఫిర్యాదులతోని రంగంలో దిగినటువంటి మన రంగనాథ్ సారు ఇక మొత్తం మీద నలభై కోట్ల ఆస్తిని కాపాడిండట. ఇక అది మొత్తం మీద ఇక నిన్న ఇది బయటపడ్డది. ఇక చూడండి, నలభై కోట్ల ఆస్తి గలటువంటి భూములను మొత్తం మీద బ్రహ్మాండంగా దండుకునే ప్రయత్నం చేసిరు ఈ అక్రమార్కులు. ఇక నిన్న బుల్డోజర్లు అయితే గట్టిగానే పనిచేసినాయి హైడ్రా బుల్డోజర్. ఇక రంగనాథ్ సార్ రంగంలో దిగిండంటే ఇక అదంతా రణరంగమే అవుతుంది. ఇక పాపం వీళ్ళు మొత్తం మీద లబోదిబాను మొత్తుకున్నా కానీ కూడా ఇక నువ్వు ఉత్త పుణ్యానికి వచ్చిన దానికి అంత బాధపడితే మరి ప్రజల ఆస్తిని ఎట్లా కొల్లగొట్టినవరా అని అంటున్నాడు ఇక రంగనాథ్ సార్. ఇక మొత్తం మీదనైతే నలభై కోట్ల ఆస్తి అయితే మంచిగానే కాపాడిండట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మంత్రులకు ఇక మన ముఖ్యమంత్రి గారు తన నివాసంలో విందు భోజనం ఏర్పాటు చేసిండబ్బా.
మరి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి నివాసంలో మంత్రులందరినీ పిలిచి, టీపీసీసీని పిలిచి మరి విందును ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో రాజకీయ వేడి చాలా రసవత్తంగా ఉన్నది. ఇక అందులో ముఖ్యంగా కవిత గారి మీద వస్తున్నటువంటి ఆమె రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో ఆ లేఖలో మొత్తం కూడా మరి కవిత లేఖ కలకలం సృష్టించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చానీయమైనటువంటి అంశం. ఇక దీని మీద రోజు రోజుకు కొత్త కొత్త కథనాలు వస్తున్నాయి. ఇగో ఇవాళ కూడా మరి ఒక ప్రముఖమైనటువంటి దినపత్రికలో ఒక విషయం ఏమని వచ్చిందనంటే, ఇక మొత్తం మీద నేను ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొని వస్తా, నాకు మంత్రి పదవి ఇస్తారా అయ్యారా అని చెప్పి ఒక కథనం అయితే ఏర్పడ్డది. ఇట్లా నాలుగు రోజులుగా ఏదో ఒక కథనం ఆమె మీద వస్తున్నటువంటి సందర్భంలో మొత్తం మీద కవిత గారు అయితే మరి కాంగ్రెస్లోకి రావడానికైతే ఇష్టపడుతున్నారట. మొత్తం మీద ఇష్టపడుతున్న మాట వాస్తవమే అయినప్పటికీ మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న వర్గీయులు ఎవరైతున్నారో ఈవెన్ తీసుకొని వస్తే మనకు పెద్ద తలకాయ నొప్పి వద్దన్న అని చెప్పి మొత్తం మీద ముఖ్యమంత్రి గారే దాన్ని కొద్దిగా అంగీకరిస్తలేడు, దాంతో కొద్దిగా ఆగిపోయింది. ఇక మొత్తం మీద మరి మంత్రివర్గ విస్తరణ ఒకవైపు, మరి టీపీసీసీ కార్యవర్గం ఒకవైపు, మరి అదేవిధంగా మరి ఇప్పుడు కవిత గారి విషయం మరొక వైపు, ఇవన్నీ కూడా అధిష్టానంతో చర్చించడానికి రేపు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక ఢిల్లీ పయనం కట్టింది. ఇక మొత్తం మీద పోయేటప్పుడు వీళ్ళందరికీ మాట చెప్పిండు విందిచ్చినప్పుడు, ఏది ఏమైనా కలిసి కట్టుగా పనిచేద్దాం. ఇక మరి టీపీసీసీ కార్యవర్గంలో సాధ్యమైనంత వరకు సామాజిక న్యాయం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరి మంత్రివర్గ విస్తరణలో కూడా వాళ్ళకు సముచితమైనటువంటి మరి న్యాయం చేసే విధంగానే ఉందాం. మరి నేను రేపు ఢిల్లీకి పోతున్నా, ఇక మొత్తం మీద ఏదైనా ఉంటే కూడా మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా మరి ఎక్కడ కూడా నోరు జారకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిగతా పార్టీల మీద మాట్లాడొద్దని చెప్పి మొత్తం మీద నోరుకు తాళం వేసి అయితే పోతుంది. ఇక చూడాలి, ఎందుకనంటే ఆయన ఢిల్లీ పోయినాక ఈడన మళ్ళీ ఏమన్నా పరిణామాలు జరుగుతాయని ఆయన భయం ఆయనకున్నది. ఇక అందుకే విందిచ్చిండని అనుకుంటారు అందరూ. ఇక మరో మాటల ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక దేశవ్యాప్తంగా ఆస్తులను కాపాడుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొస్తుందబ్బా. ఇది వినడానికి కొంచెం విచిత్రంగా ఉన్నా ఇది మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ చట్టాన్ని చేస్తుంది. ఎందుకంటే ఒక మనిషికి అసలు భారతదేశంలో ఉన్నటువంటి మరి వీళ్లకు ప్రతి ఒక్క పౌరుని మీద ఎంత ఆస్తి ఉందనేది ఆన్లైన్లో కొట్టి చూస్తే తెలిసిపోవాలన్నట్టు. అది భూమి కావచ్చు, ఇల్లు కావచ్చు, లేదా ఎట్లాంటి వాహనం కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే బ్యాంక్ అకౌంట్లు డీటెయిల్స్లతో సహా మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా మరి ఆస్తుల విషయంలో మరి బ్రహ్మాండంగా ఒక ఆన్లైన్ విధానాన్ని అయితే తీసుకొని వచ్చింది. ఇక ఇది వాస్తవంగా దీన్ని మరి సులభతరం అట. ఇది మన ఆస్తులు మనకి ఎన్ని ఉన్నాయని మనం తెలుసుకోవడానికి ఇది చాలా సులభతరమైనటువంటి విషయం. మీకు ఎన్ని కార్లు ఉన్నాయి, మీకు ఎన్ని భూములు ఉన్నాయి, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ మాట్లాడతారుగా. ఇప్పుడు ఇప్పుడు అదంతా ఏమి లేకుండానే డైరెక్ట్గా ఆన్లైన్ విధానంలో నీకు ఆస్తులు ఎన్ని ఉన్నాయి అనే దాన్ని అడగవలసిన అవసరం లేదు. నువ్వు ఉద్యోగివా నిరుద్యోగివా అనేది కూడా ఆయనే తెలిసిపోతున్నట్టు. ఇట్లా ఒక కేంద్ర ప్రభుత్వం అయితే ఒక మంచి ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి కల్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇక ఫామ్ హౌస్కు ఇక హరీష్ రావు గారిని పిలిపించుకున్నాడు. ఇక హరీష్ రావు గారిని పిలిపించుకొని దాదాపు నాలుగు గంటల సేపు ముచ్చట పెట్టిండు. ఈ ముచ్చటంతా కూడా ప్రధానంగా మరి ఐదు తారీఖు నాడు హాజరు కావాలి కాళేశ్వరం కమిషన్ ఎదుట. మరి ఇన్ని రోజుల తర్వాత కాళేశ్వరం కమిషన్ ఎదుట మరి ఐదు తారీఖు నాడు హాజరు కావడం అనేది, అందులో ముఖ్యంగా కేసీఆర్ గారు హాజరు కావడం అనేది కొంత ఆసక్తి రేపిస్తున్నటువంటి విషయం. ఈ ఆసక్తికరమైనటువంటి అంశాన్ని ఇక మొత్తం మీద ఫామ్ హౌస్లో కూర్చొని హరీష్ రావు గారితో ముచ్చట పెట్టి మరి కమిషన్ అడిగేటువంటి ప్రశ్నలకు మనం ఏం జవాబు చెప్దామని చెప్పి ఇక దీని మీదనే నాలుగు గంటల పాటు మొత్తం కూడా చర్చ జరిగిందట. ఇక మరి మామ ఏం చెప్పిండో అల్లుడు ఏం చెప్పిండో కానీ ఇక కాళేశ్వరం కమిషన్ ఎదుట మాత్రం ఖచ్చితంగా ఇక మరి ఐదు తారీఖు నాడు అయితే హాజరయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే రాష్ట్రమంతటా విస్తరిస్తున్నటువంటి నైరుతి ఈదురు గాలులు వడగళ్లతోని మొత్తం మీద వానలు దంచి కొడుతున్నాయి. ఇక మరి ఇప్పటికే కొన్ని జిల్లాలల్లో భారీ అనే వర్షాలు పడుతున్నాయి. ఇక ఏది ఏమైనప్పటికీ మరి అధికారులను కూడా అప్రమత్తం చేసినటువంటి ప్రభుత్వం ఇక మనం కూడా కొద్దిగా అప్రమత్తంగానే ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.